ప్రేమ పేరుతో ఆమె చుట్టూ తిరిగాడు. ఆమెను నమ్మించి వచించాడు. తీరా పెళ్లి చేసుకోవాలని ప్రియురాలు ఒత్తిడి తేవడంతో చంపాలనే పథకం పన్నాడు ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి. మాయమాటలు చెప్పి ఆమెకు స్లో పాయిజన్ ఇచ్చాడు. ప్రాణాలతో పోరాడుతూ ఆమె మృతి చెందింది. ఈ ఘటన విశాఖలో చోటు చేసుకుంది. అసలు జరిగిన విషయం ఏమిటంటే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం శారదనగర్కు చెందిన రత్నకుమారికి నాతవరం మండలం వెన్నెలపాలెంకు చెందిన వాసిరెడ్డి శేఖర్తో ఆరేళ్లుగా పరిచయం ఉంది. వీరిద్దరూ ఒకే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు. ప్రస్తుతం వీరి ఇంటి నుంచే విధులు నిర్వహిస్తున్నారు. లక్షల్లో జీతం, ఇద్దరి మధ్య మంచి స్నేహం, అది కాస్త ప్రేమగా మారింది.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
ప్రేమను కాస్త దాంపత్య జీవితంగా మార్చుకోవాలని పెళ్లి ప్రపోజల్ పెట్టింది ప్రేమికురాలు. కలిసి మాట్లాడుకుందాం రా అని ఓ హోటల్కు పిలిపించాడు ప్రియుడు. జనవరి ఇరవై ఏడున వీరిద్దరు కలిసి విశాఖపట్నంలోని ఓ లాడ్జికి వెళ్లారు. హోటల్లో పెళ్లి కోసం డిస్కషన్ నడిచింది. పెళ్లి విషయమై ఏ నిర్ణయానికి వచ్చారో తెలియదు కానీ అదే రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత యువతిని శారదనగర్లోని ఇంటి దగ్గర దిగబెట్టి వెళ్లిపోయాడు శేఖర్. అనంతరం ఆమె తలనొప్పిగా ఉందని గదిలోకి వెళ్లి పడుకుంది. మరుసటి రోజు అనారోగ్యానికి గురై వాంతులు చేసుకోవడంతో ముప్పైవ తేదీన నర్సీపట్నంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం తల్లిదండ్రులు చేర్చారు. యువతి పరిస్థితి విషమంగా మారడంతో వెంటనే విశాఖపట్నం ఆసుపత్రికి తరలించారు. విశాఖ సిద్ధార్థ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ప్రియురాలు రత్నకుమారి మృతి చెందింది. పెళ్లికి ఒప్పుకోకుండా నెమ్మదిగా పనిచేసేలా విషప్రయోగం చేసి చంపాలని శేఖర్ ప్రయత్నించినట్లు అనుమానంగా ఉందని యువతి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు నిందితుడిపై కేసు నమోదు చేశామని ఎస్ఐ వివరించారు. నిందితుడిని పట్టుకుని అసలు జరిగిన విషయం ఏమిటని ప్రశ్నిస్తే అన్ని విషయాలు బయటపడతాయని పోలీసులు భావిస్తున్నారు. శేఖర్ యువతిపై నిజంగానే విషప్రయోగం చేశారా లేక వేరే అనారోగ్య కారణాల వల్ల యువతి మృతి చెందారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.